Welcome to star nine news.
నాగుల చవితి సందర్భంగా సైదాబాద్ రెడ్డి బస్తీలో నాగులమ్మ దేవాలయం భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుండి పుట్టలో పాలు పోసేందుకు మహిళలు తరలివచ్చారు. నాగదేవత విగ్రహంపై పాలు పోసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. పుట్టపై దీపం వెలిగించి పూలు పండ్లు పెట్టి నాగేంద్రుడికి కృపా కటాక్షాలు తమపై ఉండాలని పుట్టమట్టి బొట్టు పెట్టుకుని పూజలు చేశారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మధ్యాహ్నం అన్నదానం నిర్వహించారు.
ఒక్క నిమిషం.
భూతేషు సృష్టి రూపేణ భాసతే నమస్తస్యై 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 నమో నమః. మన ఆదిశక్తి అయినటువంటి అమ్మవారు అంటే పార్వతి, లక్ష్మి, సరస్వతి, దుర్గా ఎన్నో రూపాలుగా మనం అమ్మవారిని ఆరాధిస్తూ ఉన్నాం. ఆ యొక్క అమ్మవారి స్వరూపమే ఈ యొక్క నాగపంచమి రోజున నాగమాతగా మనం పూజించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క సైదాబాద్ రెడ్డి బస్తీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ నాగులమ్మ దేవాలయానికి చాలా అద్భుతమైన చరిత్ర ఉంది. ఈ యొక్క ఆలయము ఐదు వందల సంవత్సరాల నాటి పురాతనమైనటువంటి ఆలయము. ఈ యొక్క ఆలయంలో అమ్మవారి వద్దకు వచ్చి పెళ్లి కానటువంటి కన్యలు కానివ్వండి, సంతానం లేనటువంటి వారు, లేదా వివాహము, రాహుకేతు దోషాలు, కుజ దోషాలు ఉన్నటువంటి వారు ఎవరైనా వచ్చేసి ఈ యొక్క ఆలయంలో పదకొండు లేదా పదహారు లేదా తొమ్మిది లేదా పద్దెనిమిది వారాలు ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించి అమ్మవారికి కూడా అర్చన చేసినట్టయితే తప్పకుండా వారి యొక్క కోరిక నెరవేరి మళ్ళీ వాళ్ళు వివాహం కానటువంటి వారు వివాహం చేసుకుని భార్యాభర్తలు ఇద్దరు, అంతేకాకుండా సంతానం లేని వారు సంతానాన్ని పొంది ఆ యొక్క సంతానాన్ని ఎత్తుకొని ఈ యొక్క ఆలయానికి విచ్చేస్తారు. ఉద్యోగం లేనటువంటి వారు ఈ యొక్క అమ్మవారిని వేడుకున్నట్టయితే ఉద్యోగ ప్రాప్తి కూడా జరుగుతుంది. అలాంటి ఈ యొక్క ఆలయానికి భక్తులు నాగపంచమి రోజున ఎక్కడెక్కడి నుండో దూర దూరాలు సుదూర తీరాల నుంచి విచ్చేసి తండోపతండాలుగా విచ్చేసి ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించి అమ్మవారి యొక్క అర్చనాది అభిషేకాదులలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నారు. అయితే ఈ యొక్క ఆలయాన్ని బస్తీవాసులు మరియు ఆలయ కమిటీ సభ్యులు కూడా దినదిన ప్రవర్తమానంగా అభివృద్ధికి తోడ్పడుతూ అభివృద్ధి చేస్తూ వస్తున్నారు. ఆలయానికి ఆ రోజు నుండి ఈ రోజు వరకు మా అమ్మగారు పూజారిగా దాదాపుగా పన్నెండు సంవత్సరాల కాలం నుండి పూజారిగా చేస్తూ ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూసినట్టయితే అమ్మవారి యొక్క అనుగ్రహానికి వేల మంది భక్తులు పాత్రులై వారి యొక్క కోరికలు నెరవేర్చుకొని మళ్ళీ మళ్ళీ అమ్మవారి ఆలయానికి విచ్చేసి వారి మనస్ఫూర్తిగా కానుకలను సమర్పించి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సైదాబాద్ రెడ్డి బస్తీలో వేంచేస్తున్నటువంటి శ్రీ నాగమాత కోరినటువంటి భక్తులందరికీ కూడా కొంగు బంగారు తల్లిగా వరాలనిస్తూ మరియు ప్రతి ఒక్క సమస్యను తీరుస్తూ అమ్మవారు భక్తులందరికీ కూడా అనేక.